Hello Kumar, hello కుమార్ గారా?
Hello చెప్పండి. అవునండి.
ఆ, కాదపి మీరు వేణు వేణు అసిస్టెంట్ కదా?
అవునండి.
ఆ, కాదపి ఇన్నోసెంట్ జనాలు ఆడోళ్ళు వాళ్ళతో వస్తే ఆ, ప- పది లక్షల పైన పదహైదు లక్షల్లోగా డబ్బు పద్దెనిమిది లక్షలు అట్లా తీసుకొని మీరు ఆ ఆ ఎనుముని బలిస్తాము ఎనుపోతుని బలిస్తాము అని చెప్పి ఇల్లీగల్ మాట్లాడి అవనాలు చేస్తామని యావ లెక్కప్ప మీది అవనాలు? చా- నా ఫ్రెండ్ బా బాధితులు నా ఫ్రెండ్ ఎవరైతే నీకేం రా, ఇట్లా పనులు ఎందుకు చేస్తారు మీరు?
ఎవరు మాట్లాడుతున్నారు?
ఇది చాలా అన్యాయమే ఇప్పుడు.
అవురా ఎవరు అని అంటే బాగుండదు.
ఆ
వాళ్ళు ఎవరో మాట్లాడిపి, నువ్వెవరో తెలియకుండా నీకెందుకు సమాధానం చెప్తాను నేను?
ఏ నీ సంబంధం అంటే ఎవరికి చేసినా అన్యాయమే. నేను అన్యాయం ఎదిరించేవాడు.
నువ్వు నువ్వు వా- ఆయన ఉన్నాడు కదా, నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
దురహంకారం మీదే వాడు వేణుగాడు ఊరోళ్ళందరికీ ఆ డైవర్స్, వాడు డైవర్స్ చెప్తే ఇంకొకరు వాడు డైవర్స్ అయితే నేను చెప్తే వాళ్ళ డైవర్స్ వీళ్ళు డైవర్స్ అని చేసి జనాలు ఎవడురా చెప్పినాడు వానికి?
ఎన్- నీకెందుకు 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 ఫస్ట్ అది చెప్పు.
ప్రధాన మంత్రి ప- ఫోటోని మార్ఫింగ్ చేసుకుని బతుకుతారా మీరు? ఏ నా నేను లోక కళ్యాణం కోసం బతుకుతున్నాను, నీలాంటి వాళ్ళని నువ్వు మట్టం చేయకే.
ఆ నీ ముఖం బతుకుతున్నావు బతికే తెలివితేటలు నీ కాదు కానీ పెట్టి
ఏ ಯಾವ శాస్త్రం చెప్తుందిరా బలి చేయమని పాపిష్టోడా?
తెలుసుకో ఫస్ట్, తెలుసుకో, తెలుసుకొని మాట్లాడరా ఎటునాక.
ఏయ్ బలి బలి చేస్తారా మీరు? పదహైదు లక్షలు ఇరవై లక్షలు జనాలతో పీక తింటున్నారు రా. ఇట్లనా మీరు ప్రాపర్టీ చేయండి, ఇదే.
నువ్వే మీరే తీసుకెళ్ళి.
అన్ని కక్కిస్తాము, అన్ని కక్కిస్తాం జనాలతో. యావదురా నీది లెక్కాచారము?
సరే కక్కి. ఏ ఫస్ట్ కక్కి బే.
ఏయ్ పా మ- మ- నోరు తీసినా ఉంటే చూడు.
కక్క అవులే, ఫస్ట్ కక్కి.
ఏయ్ ఏయ్ డైవర్స్ ఈయన ఈయన ఈయన.
చల్ ఫోన్ పడే.